ఓం నమ శివాయ. తాబేలు ఇంట్లో ఉండవచ్చా అంటే పూర్వం రోజుల్లో అయితే తాబేలు నదుల్లోని, అలాగే నూతుల్లోని, అలాగే చిన్న చిన్న సెలయేరుల్లో కూడా పెంచేవారు. అలాగే ఇంట్లో కూడా పెంచుకునేవారు తాబేల్ని. కానీ ప్రస్తుత రోజుల్లో తాబేలు కూడా కనుమరుగైంది. ఒక్క ఆలయాలకి మాత్రమే పరిమితమైంది. ఈ యొక్క తాబేళ్లు అక్కడక్కడ ఆలయాల్లో మాత్రం మనకి కోనేట్లలోని దర్శనం ఇస్తున్నాయి. తాబేలు విష్ణు స్వరూపం, అనగా హరినామ స్మరణ చేస్తూ ఉంటుంది, శ్రీహరి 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 అని. కాబట్టి శుభదాయకం. అలాగే తెల్లవారుజామున లేచి తాబేల్ని దర్శనం చేసుకుంటే కనుక ఆ రోజంతా కూడా శుభం కలుగుతుంది. విష్ణుమూర్తి వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. తాబేలు నెమ్మదిగా నడుస్తుందన్నమాట. కాబట్టి ఆ నెమ్మదితనం కూడా చాలా మంచిది, విశేషం అన్నమాట, శుభదాయకం. అలాగే తాబేలు ఉంగరం కూడా ధరించవచ్చా? తాబేలు ఉంగరం కూడా చక్కగా ధరించవచ్చు. ధరిస్తే శుభదాయకం. అంతా విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాం కనుక తాబేలు ఉంగరం కూడా ధరించవచ్చు. ఓం నమ శివాయ.